డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ముమ్మిడివరం నియోజకవర్గం బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాళ్ల దొరబాబు ఆదేశాల మేరకు ముమ్మిడివరం సామాజిక ఆరోగ్య కేంద్రం 30 పడకలు ఆసుపత్రిలో జిల్లా ట్రెజరర్ గ్రంథి నానాజీ అధ్యక్షతన కేంద్ర మంత్రి, భారీ పరిశ్రమల ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ జన్మదిన సందర్భంగా హాస్పిటల్ వద్ద పేషెంట్లకు బత్తాయి, దానిమ్మ పళ్ళను, బ్రెడ్ పంచడం జరిగింది. డాక్టర్ పృథ్వీ, స్టాఫ్ రామకృష్ణ పర్మిషన్తో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం టౌన్ అధ్యక్షులు కోయిలా దుర్గారావు, సెక్రటరీ కోనే రామ్మూర్తి, యువమోర్చా అధ్యక్షుడు జగత రామారావు, కాట్రేనికోన మండల president Matta Suribabu, general secretary Kodamanchili Suresh, OBC అధ్యక్షులు ఎన్ పద్మారావు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తాం సార్, వీడియో అండి. Video sir, video.